అమ్మ ప్రేమ ఈ సృష్టిలో ఎంతో తీయనైనది, కల్మషం లేనిది ఒక్క అమ్మ ప్రేమ మాత్రమే. అమ్మ ప్రేమను వివరించడానికి, వర్ణించడానికి మనకి జన్మ సరిపోదు. ఎందుకంటే ప్రేమంటే ఏంటో మొదట మనకు తెలిసేది కన్నతల్లి దగ్గర నుండే. కన్నతల్లి ప్రేమను వర్ణించడానికి ఏ భాష సరిపోదు. అది అనుభూతినిచ్చే ఒక తీయని వరం. అమ్మ ప్రేమకు స్వార్థం తెలియదు. తన కన్నులకు మోసం తెలియదు. చిరునవ్వులతో నిందలను భరిస్తూ, కనుల వెనకే కన్నీళ్లను దాస్తూ, తన గురించి ఎప్పుడూ ఆలోచించకుండా, తనకంటూ ఏదీ దాచుకోకుండా, తన సర్వస్వము మనకై ధారపోస్తూ, తన సంతోషాన్ని మనలో చూస్తూ, ప్రతి నిమిషం ప్రేమను పంచుతూ, అనుక్షణం మన క్షేమం కోరే ఆ కరుణామూర్తిని ఏమని వర్ణించాలి? మరో జన్మంటూ ఉంటే మన ఒడిలో తనని మోసి కొంతైనా రుణం తీర్చుకోవాలి. అందుకేమో ఓ కవి అన్నాడు, ఎవరు రాయగలరు అమ్మా అను మాట కన్న తీయని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మా అను రాగం కన్నా తీయని రాగం అని. దేవతలు సైతం ఓడిపోతారు అమ్మ ప్రేమ ముందు. సృష్టిలో అమ్మను మించిన దైవం మరొకటి లేదు. అమృతంలో అ అనే అక్షరాన్ని, మాధుర్యం మా అనే అక్షరాన్ని కలిపితే అమ్మ. తల్లి లేని జీవితం ఎంతో భారమైనది, బ్రతకలేనిది. అమ్మ మనకు తోడుగా ఉంటే దేనిలోనైనా గెలుపు మనదే. తల్లి ప్రేమ ఎంతో విలువైనది, కొలత లేనిది. అమ్మ చల్లని దీవెనలు మనకు ఎంతో గొప్పనైనది, వెల కట్టలేనిది. మన అమ్మ మనసు సదా కల్మషం లేనిది, స్వచ్ఛమైనది. అమ్మ రుణం ఎన్ని కోట్లు పెట్టినా కొనలేనిది, తీర్చలేనిది రా. అమ్మను ప్రేమిస్తేనే మన జన్మకు మనకు అర్థం ఉంటుంది. మనకు తొలినడక అమ్మే నేర్పుతుంది. మనకు తొలిపలుకు అమ్మే నేర్పుతుంది. తొలి ఆట పాట అమ్మే నేర్పుతుంది. అమ్మ ప్రేమను గురించి ఎన్ని లక్షల పదాలు చెప్పినా తక్కువే. అమ్మ అంటే దైవం. మన సృష్టి, మన మేధస్సు, మన నాడి, మన జన్మ, మన బతుకు అన్నీ అమ్మే కదా. ఈరోజు కొట్టుకునే మనగుండె చప్పుడు కూడా అమ్మ అనే ప్రతిబింబమే కదా. నన్ను నవమాసాలు మోసి కంటికిరెప్పలా కాపాడిన మా అమ్మకు శతకోటి నా పాదాభివందనాలు. కన్నతల్లిని పూజించండి, ప్రేమించండి, ఆరాధించండి.